హాయ్ అండి, నేను మీ శిల్ప. ఈరోజైతే నేను మొటిక్కాయలతో కారం ఉడికిస్తాను. అందుకోసం ఒక కప్పు పచ్చి శనగిత్తనాలు ఇలా రోట్లో దంచుకోవాలండి. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఫస్ట్ దంచుకోవాలన్నమాట. కచ్చా పచ్చిగా దంచుకున్నాను పచ్చి శనగిత్తనాలు. ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కొని 4 పచ్చిమిర్చి కచ్చా పచ్చిగా దంచుకుందామని దంచుకుంటాను అనమాట. ఈ చిన్న రోల్ అండి, దీంతోనే చేస్తున్నా. తెచ్చి ఇలా కచ్చా పిచ్చిగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత ఇలా స్పూన్లో చూడండి, కచ్చా పచ్చిగా అయిపోయిందండి. ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అయిపోయిందండి. పచ్చిమిర్చి శుభ్రంగా పచ్చిమిర్చి ఎన్ని దంచుకున్నామో అన్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. అయినా రోడ్తో దంచుకొని కారం ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర పెద్ద రోల్ లేదు, అందుకే ఈ చిన్న రోల్తో నేను చేస్తున్నాను. ఇవి ఇప్పుడు ఇవి కూడా ఇలా వేసేసుకొని కొన్ని కొన్ని వేసేసుకొని ఇలా దంచుకోవాలి అన్నమాట. ఇలా తాలింపు కోసం ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. ఇలా ఇలా దంచుకొని ఇవి కూడా పక్కకు పెట్టేసుకోవాలి.
కచ్చా పచ్చిగా దంచుకొని ఇలా పెట్టుకోవాలండి పచ్చి శనగిత్తనాలు అవి.
స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ కొంచెం బాగా వేడెక్కినాక తగినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ కారం మొటకాయల కారంకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడెక్కినాక ఆవాలు జీలకర్ర వేసుకోండి. అవి బాగా చిటాపటాలాడినాక ఒక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అదైతే ఇప్పుడు వేసేస్తాను. టమోటా కూడా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను ఒకటి. టమాటో కూడా వేయాలి, చాలా బాగుంటుంది. ఇవి బాగా కొంచెం వేడెక్కినాక వేగినాక ఇవి నూనెలో బాగా పచ్చివాసన పోయి ఆనియన్స్ బాగా వేగినాక కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోండి. నేనైతే ఇంకా వేగిస్తాను. ఇప్పుడైతే పసుపు వేసుకుందాము మనము. చూడండి, నేను ఈ స్పూన్తో అయితే పసుపు వేసుకున్నాను. పసుపు వేసి బాగా వేగించాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇప్పుడు టమోటా వేగిపోయాయి కదా, టమోటా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేస్తాను. అవి వేసేసి పచ్చివాసన పోయే వరకు వేగించాలన్నమాట. చూడండి, ఇవి కూడా వేగిపోయినాక మనము కొంచెం కరివేపాకు వేసుకోండి.
ఫ్లేవర్ చాలా బావుంటదనమాట. ఈ మొటిక్కాయల కారము అన్నంలోకి, చపాతీలేకి సర్వ్ చేసుకుంటే చాలా బావుంటదండి. మీరు కూడా ట్రై చేయండి. నేను వీడియో ఇలా తీసేకపోయి ఇలా తీశాను. ఒక్కొక్కసారి మైండ్ పనిచేయదనమాట. వంట చేస్తాన్నాను కదా! తొందరగా పిల్లలు వచ్చేస్తారని తొందర తొందరగా తీసే దాంట్లో నేను వీడియో ఇలా ఇలా పెట్టేశానండి స్ట్రైట్‌గా. ఇంకా లాంగ్ వీడియోనే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే వేగిపోయాయి టమోటాలు అన్నీను. ఇప్పుడు పచ్చిమిర్చి దంచుకొని పెట్టుకున్నాం కదా! పచ్చిమిర్చిను అవంతా వేసేద్దాం. పచ్చిమిర్చి వేసేసాను. తర్వాత ఈ మొటిక్కాయలు అది కూడా కచ్చాపచ్చా దంచుకున్నాం కదా! అది కూడా వేసేసి బాగా నూనెలో బాగా వేగాలండి. ఇది పచ్చివాసన వస్తుంది. పచ్చివాసన పోయే వరకు బాగా వేగించాలన్నమాట. అది కొంచెం వేరే స్మెల్ వస్తుంది, చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట. బాగా నూనెలో వేగించాలి. బాగా వేగిస్తే పసుపు కూడా వేసాం కాబట్టి బాగా వేగిపోతుందన్నమాట. చూడండి, నేనైతే బాగా వేగిస్తాను. చిన్న మంటలోనే వేగిస్తానన్నమాట. ఇక్కడైతే వాయి చెప్తున్నాను. మా ఇంటి పక్కన వాళ్ళైతే వాగుతున్నారనమాట. రేడీ కింద ఎక్కువ సౌండ్ వస్తుంది వాళ్ళ వాయిస్. అందుకే మైక్‌లో చెప్తున్నాను. మామూలుగా అయితే నేను డైరెక్ట్ చెప్పేస్తాను వాయిస్. కానీ మైక్ పెట్టుకున్నాను, పక్కలో సౌండ్స్ రాకూడదని. ఇప్పుడైతే మనము కచ్చాపచ్చిగా దంచుకొని శనగిత్తనాలు పెట్టుకున్నాం కదా! అది వేసేయాల. అది కూడా బాగా వేగించాలండి. స్మెల్ పోయే వరకు అది కూడా బాగా వేగించేసి ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ధనియాలు తెలుసు కదండీ! ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. స్పూన్ అంటే నేను తక్కువకే వేస్తున్నాను. ఇది తక్కువే ఉంది కారము. అందుకని నేను తక్కువగానే వేసుకుంటాను అనమాట. అది వేసేసి పౌడర్ బాగా వేగించండి. ఉప్పు కూడా చూసుకొని తగినంత వేసుకోండి మీరు. ఇప్పుడు చూడండి, వాటర్ వేసాను నేను. బాగా ఉడకాలి కదా! ఉడికితేనే అండి ఇది టేస్ట్ ఉండేది. బాగా ఉడికించాలన్నమాట. శనగిత్తనాలు తొక్క, తర్వాత మొటకాయల తొక్క, తర్వాత అన్నీ పచ్చిమిర్చి తొక్క అన్నీ ఉడకల్ల కదా! ఇప్పుడు కూర అయితే మనకి అయిపోతా వచ్చిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.